Welcome to comradetv telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర పరకాల. గౌరవనీయులైన వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఓటర్ మహాశయులకు నమస్కారం. నేను మీ ఎర్రబల్లి ప్రదీప్ రావు. గత 25 సంవత్సరాలుగా మన బ్యాంక్ అభివృద్ధిలో భాగస్వామిగా ఉండి సభ్యుల నమ్మకాన్ని పొందాను. ఇక ముందు కూడా పారదర్శకమైన పాలన, సభ్యుల సంక్షేమం, ఆధునిక సౌకర్యాలు, అభివృద్ధి దిశలో బలమైన నిర్ణయాలు మీ మద్దతుతోనే సాధ్యమవుతాయి. మీ ఓటు, మీ ఆశీర్వాదం మాకు ఎంతో విలువైనది. రాబోయే వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు మా యొక్క ప్యానెల్ సభ్యులకు వేసి మాకు మరింత బలం ఇవ్వగలరని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ విశ్వాసం మా బాధ్యత, మీ మద్దతు మా విజయానికి ఆధారం. మీ సదా సేవలో మీ ప్రదీప్ రావు.
గౌరవ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు వాటాదారులకు, షేర్ హోల్డర్స్కు నేను ఎర్రబెల్లి ప్రదీప్ కుమార్ రావును అర్బన్ బ్యాంకు లోగా చైర్మన్గా మీకు మనవి చేయున్నది. రేపు జరగబోయే 21 ఈ నెల ఏవివి జూనియర్ కాలేజీ నందు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగు పోలింగ్లో తమరు మరల ఒకసారి మా ప్యానెల్కు పోటీ చేస్తున్న 12 మంది సభ్యులను గెలిపించి మరల అర్బన్ బ్యాంకు పురోగతికి సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఎందుకంటే మేము గత ఎలక్షన్లో ఫస్ట్ 2000లో వచ్చినప్పుడు ఒక్క బ్యాంకు 5 కోట్లతో ఉన్న టర్నోవర్ను, వీక్ స్టేటస్ ఉన్న బ్యాంకును దాని దినదిన అభివృద్ధి పరుస్తూ ఇప్పుడు సుమారు 400 కోట్ల టర్నోవర్కు మరియు 10 బ్రాంచ్లతోని ఇప్పటి వరకు పెట్టిన సభ్యులు ఒక సభ్యుడు 1000 రూపాయలు పెడితే 2600, ఆ 1000 అట్నే ఉండంగా 2600 డివిడెండ్ రూపకంగా ఇవ్వటం జరిగింది. అట్లనే కమర్షియల్ బ్యాంకు ధీటుగా ఏటీఎంలు కానీ ఫోన్పే కానీ అన్ని సర్వీసులను మంచి ఆధునీకరించి సర్వీసులు ఇస్తూ మీ అందరి సహకారం తీసుకుంటూ ముందుకు పోతున్నాం. మరొకసారి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.